హాయ్, నమస్తే. నా పేరు గ్లోరీ ఏంజిల్. మీరు చూస్తున్నారు భావన సెవెన్ న్యూస్. ఈ రోజు వార్తల్లో ముఖ్యాంశాలు. రాజస్థాన్లో పాస్టర్ల అరెస్టుకు సంబంధించి ఇటీవల పలు కేసులు నమోదయ్యాయి. ఈ అరెస్టులు లేదా కేసు నమోదుకు ప్రధాన కారణం బలవంతపు మత మార్పిడుల ఆరోపణలు. ముఖ్యమైన వివరాలు. కోటలో కేసు నమోదు, నవంబర్ రెండు వేల ఇరవై ఐదు. రాజస్థాన్లో కొత్తగా అమల్లోకి తెచ్చిన మత మార్పిడి నిరోధక చట్టం కింద నమోదైన తొలి కేసులలో ఒకటి కోటలో జరిగింది. స్థానిక విశ్వహిందూ పరిషత్, విహెచ్పి, బజరంగ్ దళ్ కార్యకర్తల ఫిర్యాదుల మేరకు ఇద్దరు పాస్టర్లపై కేసు నమోదు చేశారు. పాస్టర్లు కోటకు చెందిన అరుణ్ జాన్, ఢిల్లీకి చెందిన చాందీ వర్గీస్. ఆరోపణ: వీరు నవంబర్ నాలుగు నుండి ఆరు వరకు నిర్వహించిన ఆత్మిక సత్సంగ్ మతపరమైన సమావేశం లో ప్రజలను మత మార్పిడికి ప్రోత్సహించారని, హిందూ సమాజం గురించి, రాష్ట్ర ప్రభుత్వం గురించి అభ్యంతరకరమైన వ్యాఖ్యలు చేశారని ఆరోపణ. స్థితి: పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. అయితే ఈ నివేదిక వెలువడే నాటికి వారిని ఇంకా అరెస్టు చేయలేదు, నోటీసులు మాత్రమే జారీ చేశారు. శ్రీగంగానగర్, అనూప్లో అరెస్టు, సెప్టెంబర్, అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు. అనూప్ జిల్లాలో పాస్టర్ పోలీస్ బర్జో అనే వ్యక్తిని అరెస్టు చేశారు. అతను గత కొన్ని సంవత్సరాలుగా సుమారు నాలుగు వందల యాభై మంది హిందువులను మతం మార్చాడని, అనారోగ్యాలు నయం చేస్తామని లేదా ఇతర ప్రయోజనాలు కల్పిస్తామని తప్పుడు హామీలు ఇచ్చాడని ఆరోపణలు వచ్చాయి. బాన్సువారా జిల్లాలో అరెస్టు, మార్చి రెండు వేల ఇరవై ఐదు. ఈ సంవత్సరం ప్రారంభంలో బాన్సువారా జిల్లాలోని పార్థాపూర్ గ్రామంలో ఐదుగురు పాస్టర్లను బలవంతపు మత మార్పిడుల ఆరోపణలపై అరెస్టు చేశారు. మలయాళీ పాస్టర్పై కేసు, ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు. బలవంతపు మత మార్పిడి ఆరోపణలపై ఇడుక్కికి చెందిన థామస్ జార్జ్ అనే మలయాళీ పాస్టర్పై కూడా రాజస్థాన్ పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ చర్యలు ఎక్కువగా రాజస్థాన్లో ఇటీవల ఆమోదించబడిన కఠినమైన మత మార్పిడి నిరోధక చట్టం నేపథ్యంలో జరుగుతున్నాయి. ఈ చట్టం కింద నేరం రుజువైతే యావజ్జీవ కారాగార శిక్ష, రూ. యాభై లక్షల వరకు జరిమానా విధించే అవకాశం ఉంది. కొత్త చట్టం మరియు అరెస్టుల నేపథ్యం. రాజస్థాన్ ప్రభుత్వం ఇటీవల బలవంతపు మత మార్పిడులను నిరోధించడానికి కఠినమైన చట్టాన్ని తీసుకువచ్చింది. ఈ చట్టం కింద నమోదు చేయబడిన మొట్టమొదటి కేసులలో పాస్టర్ల పేర్లు ఉన్నాయి. హిందూ సంఘాల ఫిర్యాదుల ఆధారంగా ఈ చర్యలు తీసుకుంటున్నారు. కోట కేసు, నవంబర్ రెండు వేల ఇరవై ఐదు. రాజస్థాన్ కొత్త మత మార్పిడి నిరోధక చట్టం కింద నమోదైన తొలి కేసులలో ఒకటి కోటలో నమోదైంది. నిందితులు కోటకు చెందిన పాస్టర్ అరుణ్ జాన్, ఢిల్లీకి చెందిన పాస్టర్ చాందీ వర్గీస్. ఫిర్యాదుదారులు స్థానిక విశ్వహిందూ పరిషత్, విహెచ్పి, బజరంగ్ దళ్ కార్యకర్తలు. ఆరోపణలు: నవంబర్ నాలుగు నుండి ఆరు వరకు జరిగిన ఆత్మిక సత్సంగ్ మతపరమైన సమావేశం లో ప్రజలను మత మార్పిడికి ప్రోత్సహించారని, ప్రలోభాలకు గురిచేశారని ఆరోపణ. హిందూ సమాజం గురించి, రాష్ట్ర ప్రభుత్వం గురించి అభ్యంతరకరమైన వ్యాఖ్యలు చేశారని ఫిర్యాదులో పేర్కొన్నారు. కొంతమంది యువకులు బాప్తిజం తీసుకుని క్రైస్తవ మతాన్ని స్వీకరించారని, ఇందుకు సంబంధించిన వీడియో క్లిప్లు ఉన్నాయని హిందూ సంఘాల నేతలు తెలిపారు. ప్రస్తుత స్థితి: పోలీసులు ఎఫ్ఐఆర్ ఫర్ నమోదు చేశారు. పాస్టర్లకు నోటీసులు జారీ చేశారు, కానీ ఇంకా అరెస్టు చేయలేదు. దర్యాప్తు జరుగుతోంది. పాస్టర్ల వాదన: పాస్టర్ అరుణ్ జాన్ ఈ ఆరోపణలను ఖండించారు. తమ కార్యక్రమం బహిరంగంగా జరిగిందని, ఎలాంటి అక్రమ కార్యకలాపాలు చేపట్టలేదని, దీనికి సంబంధించిన వీడియోలు పబ్లిక్ డొమైన్లో ఉన్నాయని తెలిపారు. ఇతర అరెస్టులు మరియు కేసులు. అనూప్, శ్రీగంగానగర్ జిల్లా, సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదులో పాస్టర్ పోలీస్ బర్జో మరియు ఆర్యన్ అనే ఇద్దరిని అరెస్టు చేశారు. వీరు గత కొన్నేళ్లుగా దాదాపు నాలుగు వందల యాభై మందిని అనారోగ్యాలు నయం చేస్తామని లేదా ఇతర ప్రయోజనాలు కల్పిస్తామని నమ్మించి మతం మార్చారని వీహెచ్పీ ఫిర్యాదు ఆధారంగా కేసు నమోదైంది.
బాన్సువారా, మార్చి రెండు వేల ఇరవై ఐదులో బాన్సువారా జిల్లాలోని పార్థాపూర్ గ్రామంలో ఐదుగురు పాస్టర్లను బలవంతపు మత మార్పిడుల ఆరోపణలపై అరెస్టు చేశారు. ఇడుక్కి, కేరళ, ఆగస్టు రెండు వేల ఇరవై ఐదులో థామస్ జార్జ్ అనే మలయాళీ పాస్టర్పై కూడా రాజస్థాన్ పోలీసులు బలవంతపు మత మార్పిడి ఆరోపణలపై కేసు నమోదు చేశారు. కొత్త చట్టంలోని కఠిన నిబంధనలు. ఈ అరెస్టులకు కారణమైన రెండు వేల ఇరవై ఐదు చట్టం దేశంలోనే అత్యంత కఠినమైన మత మార్పిడి నిరోధక చట్టాలలో ఒకటిగా పరిగణించబడుతోంది. శిక్షలు: బలవంతపు లేదా మోసపూరిత మార్పిడులకు పాల్పడితే ఏడు నుండి పద్నాలుగు సంవత్సరాల వరకు జైలు శిక్ష, ఐదు లక్ష రూపాయలు వరకు జరిమానా విధించే అవకాశం ఉంది. తీవ్రమైన నేరాలు: మైనర్లు, మహిళలు, ఎస్సీ, ఎస్టీ వర్గాల వారిని మతం మారిస్తే పది నుండి ఇరవై సంవత్సరాల జైలు శిక్ష, కనీసం పది లక్ష రూపాయలు జరిమానా ఉంటుంది. సామూహిక మార్పిడులు: సామూహిక మార్పిడులకు పాల్పడితే ఇరవై సంవత్సరాల నుండి జీవిత ఖైదు వరకు శిక్ష, కనీసం ఇరవై ఐదు లక్ష రూపాయలు జరిమానా విధించవచ్చు. విచారణ: ఈ చట్టం ప్రకారం నమోదైన నేరాలు కాగ్నిజబుల్, వారెంట్ లేకుండా అరెస్టు చేయవచ్చు, మరియు నాన్ బెయిలబుల్, సాధారణంగా బెయిల్ లభించడం కష్టం. నిరూపణా భారం: మత మార్పిడి చట్టవిరుద్ధం కాదని నిరూపించుకోవాల్సిన బాధ్యత నిందితులపైనే ఉంటుంది, బర్డెన్ ఆఫ్ ప్రూఫ్. మినహాయింపు: పూర్వీకుల మతంలోకి తిరిగి మారేవారికి ఈ చట్టం నుండి మినహాయింపు ఉంది. ఈ చట్టం రాజ్యాంగ విరుద్ధమని, వ్యక్తిగత స్వేచ్ఛకు భంగం కలిగిస్తోందని ఆరోపిస్తూ సుప్రీంకోర్టులో పిటిషన్లు కూడా దాఖలయ్యాయి. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. భావన సెవెన్ న్యూస్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే, మీ గ్లోరీ ఏంజిల్.